Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుని కృపను బట్టి దేవుడు మరొక అవకాశం ఇచ్చాడు. మీరందరూ బాగున్నారా? మీ కుటుంబంలో అందరూ క్షేమంగా ఉన్నారా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. నిజంగా ముఖాముఖిగా మిమ్మల్ని కలుసుకోలేకపోయినా ఎక్కడెక్కడో మీరున్నప్పటికీ ఈ విధంగా ప్రతి వారము ఈ కార్యక్రమం ద్వారా మీతో ముచ్చటించడం, దేవుని వాక్యాన్ని మీకు అందించడం, అంతేకాకుండా మీ యొక్క మరి అనుభవాలు మీరు మాతో ఫోన్ ద్వారా పంచుకోవడము మాకు నిజంగా సంతోషంగా ఉంది. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. మా సంఘంలో కూడా మీరు కోరే ప్రతి ప్రార్థన అవసరత కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాము. గమనించండి, ఇదంతా దేనికి అంటే వాక్యంలో రాయబడినట్లుగా మనము ఒకరికొకరము మనం ప్రార్థన తప్పకుండా చేసుకోవడము, ఒకరి కష్టాన్ని ఒకరము పంచుకోవడము, వారి అవసరత కొరకు ప్రార్థించడము, దేశం కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రజల క్షేమము కోరడమే మరి దేవుడు మన నుండి కోరేది కదా. కాబట్టి మీ అందరి కొరకు ప్రార్థించడం మా ధన్యతగా భావిస్తున్నాను. మరి చాలామంది ఈ కార్యక్రమం ద్వారా ప్రోత్సహించబడుతున్నామని, దేవుని వాక్యం ద్వారా మరి మేము బలపడుతున్నామని మాకు తెలియజేసినప్పుడు మేము ఎంతో సంతోషిస్తున్నాం. చాలా సంతోషం. దేవుని కార్యక్రమము, దేవుని కార్యము జరగాలి ఈ కార్యక్రమం ద్వారా. దేవుడు మహిమ పొందాలి, మీరు బలపడాలి. మరి ఎంతో ప్రయాసముతో కూడిన పరిచర్య కదా టీవీ పరిచర్య అంటే, ఎంతో ఖర్చుతో కూడింది. వాస్తవానికి డబ్బుండి చేస్తున్నది కాదు, మా దగ్గర డబ్బు లేదు. కేవలము ఎవరో దేవుని బిడ్డలు మీలాంటి వాళ్ళు చేతులు చాపుతూ సహకరిస్తున్నారు, అంతే తప్ప మన దగ్గర డబ్బుండి చేస్తున్న కార్యక్రమం ఇది కాదు. అయినప్పటికీ దేవుని కార్యం, దేవుని చిత్త ప్రకారంగా నడుస్తున్న కార్యం ఇది. కాబట్టి నేను దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు తన చిత్త ప్రకారంగా దేవుడు నియమించినటువంటి దినములన్నీ దేవుడు చక్కగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని దీన సేవకుడిగా ఆశిస్తున్నాను. ప్రార్థించండి, మరి ఈ కార్యక్రమాన్ని ఆదరించండి. ముఖ్యంగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ చేతులు చాపండి. తద్వారా ఈ కార్యక్రమం ఇంకా అనేకులకు ఆదర్శంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మరి ఉంటుంది అని నమ్ముచున్నాను. మరొక్కసారి ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఎంతోమంది ప్రతి వారము ఈ కార్యక్రమం కొరకు ఎదురు చూస్తున్నామని తెలియజేస్తున్న వారు కూడా ఉన్నారు. నేను నిజంగా సంతోషిస్తున్నాను. నా గొప్పతనం ఏమీ లేదు, మన టాలెంట్ కాదు, అసలు మన అనుభవం అసలే కాదు, చాలా చిన్నవాడిని. దేవుని కృప ఈ రకంగా మనల్ని ముందుకు నడిపిస్తుంది. వాక్యం ద్వారా మీరు బలపడాలని దేవుని సేవకుడిగా మనవి చేస్తున్నాను. మరొకసారి దేవుని వాక్యాన్ని యోహాను మొదటి పత్రికలో నుండి ధ్యానం చేసుకుందాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో నుండి 4 విషయాలు ఈరోజు నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుని మూలంగా పుట్టినవాడు ఏ విధంగా ఉంటాడు అన్న విషయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని మూలంగా పుట్టినవాడు ఏ విధంగా ఉంటాడు, దానికి సంబంధించిన 4 విషయాలు దీంట్లో, 4 ఫలితాలు, 4 లక్షణాలు, ఆ వ్యక్తి యొక్క విధానాలు, 4 రకాలైన విధానాలు ఈ మొదటి పత్రికలోనే ప్రస్తావించబడ్డాయి. ఆ 4 విషయాలను నేను మీతో పంచుకొని ముగించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి దయచేసి మొట్టమొదటిగా దేవుని మూలముగా పుట్టినవాడు ఏ విధంగా ఉంటాడు అన్న విషయాన్ని మనము చూద్దాం. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిల్చును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. వాస్తవానికి మొట్టమొదటిగా దేవుని మూలముగా పుట్టినవాడు అంటే అర్థమేంటో మనం తెలుసుకోవాలి. బార్న్ ఆఫ్ గాడ్ అని ఆంగ్లంలో ఉంది. దేవుని మూలముగా పుట్టినవాడు. నిజంగా మనందరము మొట్టమొదటిగా శరీర రీతిగా జన్మించాము, తల్లి గర్భంలో జన్మించాము. అది మొదటి జన్మ అందరికీ దేవుడిచ్చాడు. గమనించండి, మనందరం కూడా మొదటి జన్మ పొందుకున్నాం. సరే, మొదటి జన్మ ఎటువంటిది? కీర్తన గ్రంథంలో భక్తుడైన దావీదు 51:5 వచనంలో అంటాడు, నేను పాపంలోనే పుట్టాను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించింది. గమనించండి, ప్రతి మనిషి కూడా ఆ మొదటి జన్మ ఎటువంటి జన్మ అంటే పాపంలో జన్మించిన జన్మ. గమనించండి, పుట్టుకతో ఎవరు పరిశుద్ధులుగా పుట్టలేదు. వాస్తవానికి పుట్టుకతో పరిశుద్ధుడిగా పుట్టినవాడు యేసు ప్రభు ఒక్కడు మాత్రమే. అతడు పాపం లేని జన్మను జన్మించాడు, పాపం లేని వాడుగా పుట్టాడు. కానీ మనుషులందరూ కూడా పాపంలోనే పుట్టారు. ఎందుకు పాపంలో పుట్టారు అంటే, మొదటి మానవుడైనటువంటి ఆది మానవుడైన ఆదాము అవ్వలు చేసినటువంటి ఆ పాపము లోకమంతటికి, మనుషులందరికీ ఆ పాపము సంప్రాప్తమాయను అని రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం 19వ వచనంలో చూస్తాం. ఒక్క మనుషుని ద్వారా, ఒక్క మనుషుని అవిధేయత ద్వారా పాపం అందరికీ సంప్రాప్తమైంది. లోకమంతటికి తెలిసింది, క్రైస్తవులు బోధించే విషయం అని కాదు, లోకమంతటికి తెలిసిన సత్యం. జన్మ పాపము అంటారు. మనుషులందరూ పాపంలోనే పుట్టారు. నిజమేనా అంటే అవును నిజమే. ఇప్పుడు బిడ్డకు మనం చెడు నేర్పించం కదా, కానీ వారిలో చెడు అనేది వస్తూనే ఉంటుంది. వారు ఎదుగుతున్నా కొలది వాళ్ళలో ఆ చెడు లక్షణాలన్నీ మనకు కనిపిస్తూనే ఉంటాయి. అవి గమనించండి, ఆ పుట్టుకతో వచ్చినటువంటి ఆ పాపము, జన్మ పాపం. నిజమే, మొదటి జన్మ మనందరము కూడా పాపంలోనే పుట్టాం. మరలా రెండవసారి ప్రభువులో జన్మించడం కదా. ఇక్కడ ఏమంటాడు కదా, దేవుని మూలముగా పుట్టిన జీవితం కదా, బార్న్ అగైన్ ఎక్స్పీరియన్స్, మరలా జన్మించిన అనుభవం. ఇదే మాట నికోదేముతో యేసు ప్రభు అన్నప్పుడు నికోదేముతో ప్రభు అంటాడు, అందుకు యేసు అతనితో, యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని 3వ వచనంలో అంటే నికోదేము అంటాడు, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గమనించండి, ఒక వ్యక్తి శరీర మూలముగా జన్మించాలి, నీటి మూలముగా జన్మించాలి, అంతేకాకుండా ఆత్మ మూలముగా జన్మించాలి. అంటే దీనిని మనము రెండు రకాలుగా కూడా ఆలోచన చేయొచ్చు. మొట్టమొదటి విషయం ఏంటంటే తల్లి గర్భంలో శరీర రీతిగా జన్మించడం, నీటి మూలముగా అంటే నీరు వాస్తవానికి it is కదా యూజ్డ్ ఫర్ the cleanliness కదా, శుభ్రపరచడానికి వాడే ఒక మరి ద్రవంగా మనం చూస్తాం, నీటి ద్వారా శుభ్రత. మరి దీనిని రెండో రకంగా ఏ విధంగా చెప్పగలము అంటే, మనము నీటి బాప్తిస్మము తీసుకుంటాం, అది నీటి బాప్తిస్మము, నీళ్ళలో బాప్తిస్మము. అంతేకాదు, అది కేవలము అది నీటి బాప్తిసంగానే ఉంటే లాభం లేదు, కానీ ఆత్మ ద్వారా పరిశుద్ధాత్మ చేత మనం ముద్రించబడము, పరిశుద్ధాత్మ ద్వారా మనకు బాప్తిస్మము. అంటే పరిశుద్ధాత్మ దేవుని చేత మనము మరి కన్విన్స్ చేయబడి, మనం మార్పు చెందబడి, మనము రూపాంతరం చెందబడి ఒక నూతన జన్మ అనుభవాన్ని పొందుకోవడమే రెండవ జన్మ, నీటి మూలముగా ఆత్మ మూలముగా. అంటే నీళ్ళలో బాప్తిస్మం, అంతేకాకుండా ఆత్మ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనము బాప్తిస్మము. అంటే గమనించండి, ఒక క్రొత్త అనుభవం, స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటారు, ఆత్మీయమైన రూపాంతరం. అంటే అప్పటి వరకు ఉండిన జీవితము మార్చబడి ఒక నూతనమైన విధానం, నూతనమైనటువంటి జీవితం, పాపాన్ని విడిచిపెట్టి పాపములో నుండి విడుదల పొంది పాపమును పాతిపెట్టి తిరిగి ప్రభు కోసం జన్మించడము, ఇది క్రొత్తగా జన్మించడం, నూతన జన్మ, ప్రభువులో జన్మించడం. సరే, దేవుని మూలముగా పుట్టడము. ఇది ఎవరిలోనైతే ఈ అనుభవం ఉంటుందో, దేవుని మూలముగా పుట్టిన అనుభవం ఉంటుందో, మరలా జన్మించిన అనుభవం ఉంటుందో, క్రొత్త జన్మ అనుభవము ఎవరిలోనైతే ఉంటుందో వారి జీవితంలో వారు ఏ విధంగా ఉంటారు అంటే, మనం మొట్టమొదటి విషయము మనం 3వ అధ్యాయం 9వ వచనంలో చదివాము మొదటి యోహాన్లో, అతడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు, అతడు పాపము చేయడు అన్నాడు. గమనించండి, కొంతమంది అంటారు, మరి నిజంగా రక్షణ పొందిన వారు, మరలా జన్మించిన వారు పాపం చేయరా అంటే, గమనించండి, కొన్నిసార్లు తెలిసి తెలియక ఒకవేళ పొరపాటు చేసిన ఆ పొరపాటు విషయంలో ఆ వ్యక్తి ఊరుకుండక వెంటనే వెంటనే పశ్చాత్తాపముతో క్షమాపణ పొంది, అయ్యా నేను తప్పు చేశాను, ఇంకెప్పుడు ఈ తప్పు చేయను. He will not continue in his sin. అతడు పాపంలో కొనసాగేవాడుగా ఉండడు. తెలిసి తెలియక ఆ తప్పు చేస్తే కనుక వెంటనే పశ్చాత్తాప పడతాడు. గమనించండి ఒక విషయం, దేవుని యందు పుట్టినవాడు, తిరిగి జన్మించినవాడు, రక్షణ పొందినవాడు ఖచ్చితంగా పశ్చాత్తాప పడతాడు. ఆ పాపం విషయమై రిపెంట్ అవుతాడు, పశ్చాత్తాప పడతాడు, ఆ పాపాన్ని విడిచిపెడతాడు, ఇంకెప్పుడు ఆ తప్పు చేయడు. ఈరోజు తప్పు జరిగింది అని సారీ చెప్పుతూ అదే తప్పు చేస్తూ ఉంటే గమనించండి, ఆ వ్యక్తి మరలా జన్మించిన వ్యక్తి కాదు, ఆ వ్యక్తి రక్షణ వ్యక్తి కాదు. ఈరోజు చాలామంది ఉన్నారు కదా, సారీ చెప్తారు, తప్పు జరిగింది, నేను తప్పు చేశానని మరలా చేస్తూ ఉండే వాళ్ళు ఉంటారు. గమనించండి, ఒకసారి భక్తుడైన దావీదు జీవితాన్ని ఆలోచన చేస్తే, దావీదు జీవితంలో ఆ దినము చేసిన ఆ పాపం, ఆ దినము చేసిన ఆ పొరపాటు, ఆయన ఎప్పుడైతే పశ్చాత్తాపంతో అయ్యో నేను పాపం చేశాను, నా పాపము కదా భయంకరమైన, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు దేవా అని 51వ కీర్తన అంతా తను ఆ క్షమాహృదయంతో రాసి ఆయన ఇంకెప్పుడు ఆ పాపం మరలా తన జీవితంలో జరిగించలేదు. గమనించండి, ఒకే పాపము ఒకే రోజు ఒకేసారి, అంతే. ఇంకెప్పుడు ఆ పాపం ఆయన చేయలేదు కదా. గమనించండి కదా, దానికి పర్యావసనం ఉంటుంది, కాన్సిక్వెన్స్ ఉంటుంది. కొంతమంది అంటారు రక్షించబడిన వారు పాపం చేయరంటే, ఒకవేళ పాపము చేస్తే గనక దేవుడు క్షమిస్తాడు, ఇంకా మరలా చేయను ప్రభువా క్షమించండి అంటే క్షమిస్తాడు. కానీ దానికి ఖచ్చితంగా మరి కాన్సిక్వెన్స్ అనేది ఉంటుంది, దానికి శిక్ష ఉంటుంది. దావీదు శిక్షించబడ్డాడు, క్షమించబడ్డాడు కానీ శిక్షించబడ్డాడు. గమనించండి కదా, నీకు పుట్టిన బిడ్డ నిశ్చయంగా చస్తాడు అంటే చచ్చాడు. క్షమించాడా ప్రభు అంటే క్షమించాడు, క్షమించాడు కానీ దాని కాన్సిక్వెన్స్, పాపం అనేది అందుకోసం అంటాను, పాపము భయంకరమైంది, పాపము క్షమించబడుతుంది, కానీ పాపానికి శిక్ష మాత్రము, దాని యొక్క పర్యావసనం, దాని ఫలితం మాత్రము అనుభవించక తప్పదు. గమనించండి దేవుని బిడ్డలారా కదా, ఇక్కడ దేవుని మూలముగా పుట్టిన వారు మొట్టమొదటి విషయం ఏంటంటే పాపము చేయరు. You will not continue in sin కదా, not continuous, not unrepentant కదా. అతడు పశ్చాత్తాపం లేని వాడుగా ఉండడు, పశ్చాత్తాపపడతాడు. అందుకోసం కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17లో అంటాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. హల్లెలూయా. గమనించండి, ఎవరైతే ప్రభువులో జన్మిస్తారో మరలా నూతన జీవితాన్ని ఆరంభిస్తారు. నిజమే, ఇది ప్రభులో ఉన్నటువంటి క్రొత్త జీవితం, ప్రభులో ఉన్నటువంటి మరి ఆ ప్రయోజనం, ప్రభు నమ్ముకున్న వాళ్ళ జీవితంలో కనబడే ప్రయోజనం ఇదే, నూతన జీవితం.
నూతన మార్పు. ఒకప్పుడు గత జీవితం భయంకరం. మరి భక్తుడైన పౌలు అంటాడు, నేను పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను, తెలియక చేశాను, కనుక నేను కనికరించబడ్డాను, క్షమించబడ్డాను. ఇంకెప్పుడైనా ఆయన హింసకుడుగా, దూషకుడుగా, హానికరుడుగా బ్రతికాడా? గమనించండి, తన జీవితం మారింది. That is called the transformation. రూపాంతరం చెందడం, మార్పు కాదు కదా, రూపాంతరం అంటే కంప్లీట్గా ఒక బొంత పురుగు సీతాకొక చిలుకగా ఏ విధంగా మారుతుందో, ఒక వ్యక్తి జీవితం కూడా క్రొత్త జన్మ అంటే పాత జీవితం భయంకరమైన జీవితం, పాపపు జీవితం, చెడు జీవితం, క్రొత్త జీవితము రూపాంతరం చెందిన జీవితం. ఈరోజు ఎంతోమంది ప్రభు నమ్ముకొని భయంకరమైన గజ దొంగలు, భయంకరమైనటువంటి నరహంతకులు, భయంకరమైన వ్యభిచారులు, భయంకరమైనటువంటి హింసకులు కదా, చెడు సాక్ష్యం కలిగిన వారు మార్పు చెంది గొప్ప సేవకులుగా, గొప్ప దైవ బిడ్డలుగా బ్రతుకుతున్నారు. ప్రభువు నమ్ముకొని చెడిపోయిన వారు చరిత్రలో లేరు, కానీ ప్రభువు నమ్ముకొని బాగుపడిన వారే ఈరోజు క్రైస్తవేతరులు ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు, వీరందరినీ పాడు చేస్తున్నారని. క్రైస్తవులు ప్రభువును నమ్ముకున్న తర్వాత, నిజరక్షకుని తెలుసుకున్న తర్వాత, సత్యము తెలుసుకున్న తర్వాత వారు చెడులో నుండి విడుదల పొంది వారి జీవితాలు మార్చబడ్డాయి. అదే చరిత్రలో ఉన్నటువంటి సత్యం. అంతేగాని వారెప్పుడు కూడా ప్రభు నమ్ముకొని పాడైన సందర్భాలు లేవు. అందుకోసమే ప్రభువు మూలముగా పుట్టినవాడు పాపము చేయరు. అది మొదటి సత్యాన్ని మనము గమనించాలని దేవుని సేవకుడిగా మనం చేస్తున్నాను. రెండో విషయాన్ని చూద్దాం కదా, అదే యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చూద్దాం. ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. అంటే దేవుని మూలముగా పుట్టినవాడు ప్రేమించేవాడుగా ఉంటాడు, ప్రేమ కలిగిన వ్యక్తిగా ఉంటాడు కదా. గమనించండి దేవుని బిడ్డలారా, ఈ displays the love of God కదా. దేవుని ప్రేమను కనపరిచేవాడుగా ఉంటాడు, ప్రేమ కలిగిన వాడుగా ఉంటాడు. He will be compassionate కదా, కనికరం కలిగిన వ్యక్తిగా ఉంటాడు. He will be sacrificial, త్యాగం కలిగిన వ్యక్తిగా ఉంటాడు. అంతేకాదు, ప్రజలలో ఎదుటి వ్యక్తిలో ఏం చూస్తాడు అంటే ఆ వ్యక్తి అవసరత చూస్తాడు, శరీర అవసరత చూస్తాడు, మానసిక అవసరత. ఒకవేళ డిస్కరేజ్మెంట్లో ఉన్నాడేమో, నిరాశతో ఉన్నాడేమో, నిరుత్సాహంతో ఉన్నాడేమో, బాధతో ఉన్నాడేమో, ఏమైంది సహోదరుడా, ఏంటి నీ బాధ, అమ్మా ఏంటి నీ కష్టం, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? గమనించండి, దేవుని మూలముగా పుట్టిన వారిలో ప్రేమ ఉంటుంది. అవును, ఈరోజు క్రైస్తవులలో దేవుని బిడ్డల్లో ఉండేది ప్రేమ. ఆ ప్రేమ ఉంది కాబట్టే ప్రజలకు సేవ చేస్తున్నారమ్మా.
సేవ చేస్తున్నారు, వైద్య సేవ చేస్తున్నారు, సోషల్ యాక్టివిటీస్ ఎన్నో చేస్తున్నారు. ప్రజలకు కదా, కుష్ఠరోగులకు కానీ, క్యాన్సర్ పేషెంట్లకు కానీ, ఎయిడ్స్ పేషెంట్లకు కానీ ఈరోజు పరిచర్య అందించేదెవరు? విద్యను అందించేదెవరు? సేవ చేసేదెవరు? ప్రజల కష్టాలు చూసేదెవరు? వారికి ఏ అవసరత ఉందో, ఒకవేళ బట్టలు లేకపోతే బట్టలు అందించడం కదా, దిక్కులేని వారికి ఆహారం లేకపోతే ఆహారం అందించడం. ఏం ప్రయోజనం? వారి ద్వారా ఏం ఆశించి చేస్తున్నారు? గమనించండి దైవ బిడ్డలారా, ఇది వాక్యము. దేవుని ఎరిగిన వాడు ఏమై ఉండాలి అంటే, దేవుని మూలముగా పుట్టినవాడు ఏమై ఉండాలి అంటే ప్రేమ కలిగిన వాడై ఉండాలి. ఇది దేవుని వాక్యమమ్మా. ఇది ఎవరో మతానికి సంబంధించిన విషయం కానే కాదు. ఇది మతాచారం కాదు, వాళ్ళ పద్ధతి కాదు, ప్రేమ పేరటేదో చేస్తున్నారని కాదు. గమనించండి, మోసము దేవుడే ఒప్పుకోడు. ఈరోజు క్రైస్తవులు మోసం చేస్తే దేవుడు ఎట్లా ఒప్పుకుంటాడు? మోసము అనేది పాపము. పాపులు దేవుని రాజ్యానికి చేరరు కదా. సత్యము బోధించాలంతే, సత్యము చెప్పాలి. తిడితే తిడతారు, కొడితే కొడతారు, వింటే వినొచ్చు, వినకపోతే వినకపోవచ్చు, కానీ సత్యము బోధించాలి అంతే. గమనించండి దైవ బిడ్డలారా, ఇది ఆజ్ఞ. దేవుడు ఏమన్నాడంటే, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. God is love. యేసయ్య ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ అంటే ఏంటో లోకానికి కనపరిచాడు. ప్రేమ అంటే not just words కదా, పదాలు కాదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అవి పదాలు కాదు. ప్రేమ అంటే త్యాగము. There should be a sacrifice. అక్కడ త్యాగం ఉండాలి. ఎవరు చేశారు? నేను లోకాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి త్యాగం చేసింది ఎవరు? ఒకవేళ దేవుడు నేను లోకాన్ని ప్రేమిస్తున్నానని అంతటితో ఆగిపోతే ఆయన ప్రేమ కూడా మనుషుల ప్రేమ లాంటిది అయిపోయేది. ఆయన ప్రేమిస్తున్నాను అని చెప్పి దేవుడు తన స్థానాన్ని వదిలిపెట్టుకొని ఈ లోకానికి మనుషుడుగా వచ్చి మనుషుల కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. అంటే ఏ ప్రేమను గూర్చి అయితే ఆయన బోధించాడో ఆ ప్రేమను క్రియల్లో కనపరిచాడు. అది ఆయన చేసింది. ఆ దేవుడు ఏమన్నాడంటే, నీవు కూడా నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించు అన్నాడు. నిన్ను నువ్వు ఎంతగా ప్రేమిస్తావు, నీ మీద నీ కోపం ఉంటుందా? నీ మీద ద్వేషం ఉంటుందా? నీ మీద నీకు పగ ఉంటుందా? నీ మీద నీకు ఓర్వలేని తనం ఉంటుందా? నీ మీద ఏదైనా నెగిటివ్గా నీకు ఉంటుందా? తప్పుడు అభిప్రాయం నీ మీద నీకు ఉంటుందా? అది అటువంటప్పుడు ఎదుటి వ్యక్తి మీద నీకెందుకు? ఎదుటి వ్యక్తి మీద నీకు ద్వేషం ఎందుకు? ఎదుటి వ్యక్తి మీద ప్రభు చెప్పింది ఏంటంటే ఎగ్జాక్ట్గా నీలాగా ఎదుటి వ్యక్తిని ప్రేమించు. వాస్తవానికి చెప్తే గనక ఈ విషయానికి వస్తే ఎంతోమంది almost 99% of the people will be failed. ఈ విషయానికి వస్తే అందరూ కూడా ఓడిపోయిన వాళ్ళమేనేమో. నాలాగే ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తానా? ప్రేమించగలనా? కానీ ప్రభు చెప్పింది అదే, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు. దేవుని మూలముగా పుట్టినవాడు ఏమై ఉంటాడంటే ప్రేమ కలిగిన వాడై ఉంటాడు. హల్లెలూయా. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు. యేసయ్య చెప్పింది కూడా అదే. ఒక దారిని వెళ్తున్నటువంటి వ్యక్తి దొంగల చేత కొట్టబడి పడిపోయినప్పుడు, గాయాలతో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు కూడా, యాజకుడు వచ్చాడు చూసి వెళ్ళిపోయాడు, లేవీయుడు వచ్చాడు చూసి వెళ్ళిపోయాడు, కానీ సమరయుడు వచ్చాడు చూసి తనకున్నదంతా ఆ ఎదుటి వ్యక్తికి దారపోసి, ఎదుటి వ్యక్తికి సహాయం చేసి, ఎదుటి వ్యక్తిని తన వాహనం మీద, తన గాడిద మీద కూర్చుండబెట్టి చేయాల్సిన పరిచర్య అంతా చేశాడు. అది నిజమైన ప్రేమ.
That is the love of Christ. ఈరోజు యేసయ్య ప్రేమ లోకం ఎందుకు గ్రహించట్లేదు? ఆయన ప్రేమలో ఉన్న త్యాగం ఎందుకు గ్రహించట్లేదు? క్రూరులను నమ్ముతున్నారు, మోసం చేసే వాళ్ళని నమ్ముతున్నారు, అన్యాయం చేసే వాళ్ళని నమ్ముతున్నారు కదా. మేము ఏంటో గొప్పవాళ్ళమని చెప్పుకొని భ్రమ పెట్టే వ్యక్తులను నమ్ముతున్నారు. కానీ చరిత్రలో నిలిచిన సత్యాన్ని ఎందుకు నమ్మరు? చరిత్రలో ఉన్నటువంటి సత్యవంతుని ఎందుకు నమ్మలేకపోతుంది లోకం? ఇప్పటికీ మోసపోతుంది కదా, ఇప్పటికీ మోసం జరుగుతుంది కదా. గమనించండి దైవ బిడ్డలారా, యేసయ్య చెప్పింది ఏంటంటే, నువ్వు నిజంగా if you are in new creation, నువ్వు తిరిగి జన్మించిన వ్యక్తివైతే, నువ్వు క్రొత్త జీవితాన్ని ఆరంభించిన వ్యక్తివైతే, నీవు దైవ ప్రేమ కలిగి ఉండు. ఇక్కడ మనం చదివింది అదే, ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడు. ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. ప్రేమకున్నన్ని లక్షణాలు దేనికి లేవు. ప్రేమ సహిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది, ప్రేమ క్షమిస్తుంది, ప్రేమ అన్నిటిని తాలుకుంటుంది. గమనించండి, ప్రేమ ఎదుటి వాళ్ళ క్షేమాన్ని కోరేది ప్రేమ. గమనించండి, ప్రేమకున్నన్ని లక్షణాలు ఇంకా దేనికి లేవు. మీరు తర్వాత చదువుకోండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మీరు చదివితే గనక ప్రేమ యొక్క గుణ లక్షణాలు దాంట్లో ఉన్నాయి. దేవుని మూలంగా పుట్టినవాడు ప్రేమ కలిగిన వాడుగా ఉంటాడు. మూడో విషయాన్ని చూద్దాం, సమయం సరిపోదు. మొదటి యోహాను 5వ అధ్యాయము వచనము దయచేసి చూద్దాం. దేవుని మూలంగా పుట్టిన వాడెవడునో పాపం చేయడని ఎరుగుదుము. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. దేవుని మూలంగా పుట్టినవాడు, మూడో విషయాన్ని ఇక్కడ నేను గుర్తు చేస్తున్నాను, తన్ను తాను భద్రము చేసుకుంటాడు. He will be protected. తనను తాను జాగ్రత్త కలిగి ఉంటాడు. కాబట్టి దుష్టుడు వానిని ముట్టడు. ఎట్లంటే యోబు ఏ విధంగానైతే భద్రము చేయబడ్డాడో ఆ విధంగా దేవుని మూలంగా పుట్టినవాడు, తిరిగి జన్మించినవాడు, రక్షణ పొందినవాడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఈరోజు జాగ్రత్త ఎంతమందికి ఉంటుంది కదా? మన ఫోన్కు సెక్యూరిటీ ఉంటుంది, మన ఫోన్కు సెక్యూరిటీ కోడ్ ఉంటుంది కదా, మనము దాన్ని లాక్ చేసి పెడతాం, ఎవ్వరూ కూడా ఓపెన్ చేయలేరు. కానీ జీవితానికి మాత్రం సెక్యూరిటీ ఉండదు. Anybody can open, anybody can touch you. ఎవరైనా నిన్ను ముట్టవచ్చు, ఎవరైనా నిన్ను ఏదైనా చేయొచ్చు, ఎవరైనా నిన్ను పాడు చేయొచ్చు. గమనించండి, కానీ నిజంగా దేవుని మూలంగా పుట్టిన వ్యక్తి అయితే గనక తన్ను తాను భద్రము చేసుకున్న వ్యక్తిగా ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. గమనించండి, భద్రము చేయబడాలంటే ఎవరి చేతిలో ఉండాలి? ఎవరి చేతిలో ఉంటే భద్రంగా ఉంటాం? బైబిల్లో ఎక్కడైనా వ్రాయబడిందా, నా చేతిలో నుండి మిమ్మల్ని ఎవ్వడు అపహరించలేడు? యేసయ్య చెప్పిన మాటది. యేసయ్య ఆ మాట అన్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వచనం, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నీ నశింపవు, ఎవడునో వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. హల్లెలూయా.
గమనించండి, దేవుని మూలముగా పుట్టిన వానికి భద్రత ఉంది. He'll be so protected and secured in the hands of God. దేవుని యొక్క చేతిలో భద్రము చేయబడిన వ్యక్తిగా ఉంటాడు. గమనించండి, మనము కదా సెక్యూర్డ్ చేయబడిన వ్యక్తిగా ఉండాలి, మనం భద్రం చేయబడిన వ్యక్తిగా ఉండాలి. ఎప్పుడు చేయబడతామంటే నువ్వు దేవుని మూలముగా పుట్టిన వాడవైతే నిన్ను నువ్వు భద్రము చేసుకొనబడిన వ్యక్తిగా ఉంటావు, నిన్ను నీవు కంచెగలిగిన చేనులాగా ఉంటావని వాక్యం సెలవిస్తున్న యథార్థమైన సత్యమని దేవుని సేవకుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. నిజమే, ఎప్పుడైతే మనం భద్రము చేయబడతాం, వాక్యంలో ఏమని చదివాం? దుష్టుడు వానిని ముట్టడు. అందుకోసమే యాకోబు 4:7 అంటాడు, 7లో, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎప్పుడైతే దేవుని భద్రత మనకుంటుందో, ఎప్పుడైతే మనం రక్షించబడిన వ్యక్తిగా ఒక క్రొత్త జీవితాన్ని మనము కొనసాగిస్తున్నామో, సైతానుడు కూడా మనల్ని ఏమి చేయలేడు, సైతానుడు మనల్ని పాడు చేయలేడు. గమనించండి, యోసేపును సైతానుడు ప్రయత్నం చేశాడు పోతీఫర్ భార్య ద్వారా, కానీ ఏమైనా చేయగలిగాడా? ఒంటరి వాడు యవనస్తుడు, కానీ ఏం చేయలేకపోయాడు. ఎందుకు అంటే కదా, మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి. వానికున్న బలహీనత ఏంటంటే ఎదిరిస్తే పారిపోతాడు, ఆహ్వానిస్తే నీ జీవితాన్ని నాశనం చేస్తాడు. అది వాని లక్షణం. వానికి నువ్వు చోటిచ్చావా నీ జీవితాన్ని పాడు చేస్తాడు. అందుకోసమే మీరు అపవాదికి చోటు ఇవ్వకండి అంటాడు వాక్యంలో. దుష్టునికి చోటు ఇవ్వకూడదు, అపవాదిని ఎదిరించాలి కదా. ఇది నేను చేయను కదా, అది శోధనగా గుర్తించి దాన్ని ఎదుర్కోవాలి తప్ప ఆహ్వానించకూడదు. దైవ బిడ్డలారా గమనించండి, దేవుని మూలంగా పుట్టినవాడు తను భద్రం చేసుకును. చివరి మాట చెప్పేసి ముగించేస్తాను. అదే 5వ అధ్యాయంలో కొంచెం ముందుకు చదివితే కనుక 4 వచనం చదువుదాం. మొదటి యోహాను 5వ అధ్యాయము 4 వచనం, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును, they will defeat the world కదా, లోకాన్ని జయిస్తారు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? లోకమంటే ఏ వ్యవస్థ అయితే సైతాను స్వాధీనంలో ఉందో, ఏ వ్యవస్థ అయితే దేంట్లోనైతే సైతాను ప్రమేయము ఉందో, సైతాను యొక్క హస్తం ఉందో అది లోకం. గమనించండి, సృష్టి అంతా లోకము అని కాదు కదా. లోకము అంటే ఇక్కడ మాట్లాడిన విధానం వరల్డ్. లోకము అంటే అర్థం ఏంటి అంటే గమనించండి, చెట్లు గుట్టలు పుట్టలు అది ఆ విషయం కాదు, అది చెడు అని దేవుడు ఎక్కడ మాట్లాడలేదు. కానీ లోకంలో ఉన్నదంతయు అదే యోహాను పత్రికలు అంటాడు కదా, శరీరాశ, నేత్రాశ, జీవోడమం, ఈ లోకం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడాడు. దేవుని మూలముగా పుట్టిన వారు ఆ లోకమును అనగా లోకాశలను, శరీరాశలను, పాపేచ్ఛలను జయించేవారుగా ఉంటారు. జయ జీవితం. దేవుని మూలంగా పుట్టినవాడు జయిస్తాడు, వాడు ఓడిపోడు. గమనించండి, మేబీ కొన్నిసార్లు నువ్వు చదువుకునే విద్యార్థివైతే ఎగ్జామ్స్లో ఓడిపోవచ్చు, ఫెయిల్ అయిపోవచ్చు, ఏదైనా బిజినెస్లో ఓటమి రావచ్చు, ఏదైనా ప్రయత్నంలో ఓడిపోవచ్చు. కానీ నీ ఆత్మీయ జీవితంలో ఓటమి అనేది నీకు రానివ్వడు దేవుడు. ఎందుకంటే వాక్యం ఇది, దేవుని మూలముగా పుట్టినవాడు లోకాన్ని జయిస్తాడు, జయించేవాడుగా ఉంటాడు. బైబిల్ గ్రంథంలో వారందరూ కూడా విశ్వాస వీరులుగా, దేవుని మూలముగా పుట్టిన ఒక రక్షించబడిన ఆత్మీయులుగా వారు లోకాన్ని జయిస్తూ ముందుకు వెళ్ళారు. శ్రమలు వారిని ఆటంకం చేయలేకపోయింది, ఆపలేకపోయాయి. కష్టాలు, బాధలు, రోగాలు కదా, భయంకరమైన బలహీనతలను వారిని ఆపలేకపోయాయి. క్రైస్తవ జీవితము అంటే విజయ జీవితమే, జయ జీవితం. అట్లని మనం ఏదో కొట్లాడే వాళ్ళం కాదు, ఫైటింగ్ చేసే వాళ్ళం కాదు కదా. ఈరోజు దానిని కూడా చాలామంది అదునుగా తీసుకొని కదా, అడ్వాంటేజ్గా తీసుకొని క్రైస్తవులను హింసించడము, దూషించడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, వీళ్ళు ఏమనరు అమాయకులు కదా, వీళ్ళు గొర్రెలు అని మరి హేళనగా మాట్లాడే వారు కూడా ఉన్నారు. దాని అర్థం ఏంటో వారికి తెలియదు చాలాసార్లు. గమనించండి దేవుని బిడ్డలారా, నిజమే, దేన్ని బట్టి నిజమే, ఈ లోకరీతిగా సమస్యలలో లేకపోతే బలహీన స్థితిలో కొన్నిసార్లు మనము ఓడిపోయినట్లు కనిపించుండొచ్చు. కానీ ఆత్మీయ జీవితంలో మాత్రము మనం ఓడిపోయిన వాళ్ళం కాదు. అనారోగ్యం రావచ్చు, నో ప్రాబ్లం. గత సంవత్సరం అంతా భయంకరమైనటువంటి అనారోగ్యంతో ఇబ్బంది పడ్డాను, it's okay. కానీ దేవుడు ఆత్మీయ జీవితంలో విజయమే. నేను చాలాసార్లు అనుకుంటాను, దేవుడు నాకు అందుకోసమే ఆ పేరు ఇచ్చాడేమో. మా నాన్నగారు నేను మా తల్లి గర్భంలో ఉన్నప్పుడు Vijay Kumar అని నిద్రలో పిలుస్తూ ఉన్నాడట, అదే పేరు నాకు పెట్టారు. గమనించండి, గమనించండి, దేవుడు మనకిచ్చేది ఏంటంటే విజయం. దేవుని మూలంగా పుట్టినవాడు కదా విజయము కలిగి ఉంటాడు, అనగా లోకాన్ని జయించేవారుగా ఉంటారు. నాలుగు విషయం చెప్పాను. దేవుని మూలంగా పుట్టినవారు మొట్టమొదటిగా పాపం చేయరు. దేవుని మూలంగా పుట్టినవారు ప్రేమ కలిగి ఉంటారు. దేవుని మూలంగా పుట్టినవారు తన్ను భద్రం చేసుకుంటారు. నాలుగో విషయం ఏంటంటే దేవుని మూలంగా పుట్టినవారు లోకమును జయించేవారుగా ఉంటారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు నిజంగా మరలా జన్మించిన అనుభవం, తిరిగి జన్మించిన క్రొత్త జీవితాన్ని ఆరంభించిన అనుభవం నీవు చూడగలుగుతున్నావా? మొట్టమొదట నీలో నీవు ఆ మార్పును, ఆ రూపాంతరంను చూడగలిగితే ప్రజలు చూడగలుగుతారు. నీలో నీకే ఆ మార్పు కనబడలేకపోతే ప్రజలు నీలో చూసేది ఏముండదని మరొకసారి మనం చేస్తున్నాను. ఈరోజే ఒకవేళ ఆ మార్పు చెందిన జీవితం నీలో లేకపోతే ఈరోజే ప్రభువుకు నీ జీవితాన్ని సమర్పించు. నీ జీవితాన్ని క్రొత్త జీవితంగా నూతన పరుస్తాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారిని నువ్వెంత చెడ్డవాడువైనా సరే, ఎంత భయంకరమైన పాపివైనా సరే, ఎంత ఘోరమైన పాపివైనా సరే, నువ్వెంత నీచమైన స్థితిలో ఉన్నా సరే, నా దేవుడు నిన్ను క్షమించి రక్షించుటకు, ఒక నూతనమైన జీవితాన్ని నీకు ప్రసాదించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ఇస్తావా నీ జీవితాన్ని ప్రభువుకు? కదా, ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన ఆహ్వానాన్ని స్వీకరించి ప్రభు దగ్గరికి రా. అటువంటి దైవకృప ప్రభువు నీకు మెండుగా ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, వాక్యాన్ని విన్న నీ బిడ్డలందరినీ బలపరచండి. అవును ప్రభా, ఒక క్రొత్త జీవితాన్ని ఆరంభించే వ్యక్తి, అవును ప్రభా, మీ రక్తము చేత ఎవరైతే కడగబడి క్షమాపణ పొంది నాయన రూపాంతరం చెంది మార్పు చెంది నూతనమైన జీవితాన్ని ఆరంభిస్తారో వాళ్ళ జీవితాల్లో కనబడే ఆ ఫలితాలు, ఆ యొక్క తండ్రి ఆ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మేము చూసాం. అటువంటి మంచి రిజల్ట్స్, మంచి ఫలితాలు, మంచి జీవిత విధానం వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరికి ప్రసాదించమని, కష్టంలో ఉంటే విడిపించండి, బాధల్లో ఉంటే విడిపించండి అయ్యా, నిరాశతో ఉంటే ధైర్యపరచండి నాయన, పడక మీద ఉంటే తండ్రి ఒకరోజు మీ కృపచేత మీ సమయం చొప్పున మీ చిత్త ప్రకారంగా బిడ్డలకు విజయం ప్రసాదించమని, మీ సహాయం మెండుగా నీ బిడ్డలకు అందించమని మా రక్షకుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.